శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి మొదటి రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి అతని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనము చేయుమని చెప్పినప్పుడు. దేవుడి పరిశుద్ధ వాక్య భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, దేవుని కొరకు శూరకార్యాలు చేసి మరణాపేక్ష గలవాడై ఇక నా జీవితం చాలు అంటూ ఉన్నాడు. నాలుగో వచనాన్ని మనం గమనిస్తే, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము అని ప్రార్థన చేశాను. దేవుని కొరకు రోషముతో నిలబడినటువంటి ఏలియాను యెజెబెలు రాణి చంపజూసింది. యెజెబెలు రాణి మాటలు విని ఎందుకో తెలియని భయం ఆవరించింది. అరణ్యంలో ఒక దిన ప్రయాణము పోయి బదరీ వృక్షము క్రింద కూర్చుని మరణాపేక్ష కలిగిన వాడై మహాభక్తుడైన ఏలియా చేస్తున్న ప్రార్థన, ఇంత మట్టుకు చాలు, ఇంకా నా జీవిత యాత్ర నేను ముగించేస్తాను, నన్ను తీసుకో తండ్రి అంటూ మరణాపేక్షతో కూడినటువంటి ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు చెబుతున్నాడు, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉంది. ప్రియమిత్రులారా, కొన్నిసార్లు మనం చేసే ప్రార్థనలు దేవుని చిత్తానికి ప్రతికూలమైనవే చేస్తూ ఉంటాం. దేవుడు మన ద్వారా జరిగించ తలపెట్టినటువంటి కార్యాన్ని మనం గుర్తించకుండా పరిస్థితులను బట్టి, పరిస్థితుల ప్రభావాన్ని బట్టి మనం నిరాశకు లోనై నిర్జీవంగా నిలబడిపోయినటువంటి అనుభవాలు మనకు కొన్నిసార్లు తారసిల్లుతూ ఉంటాయి. అదే ఏలియా భక్తునిలో కూడా సంభవించింది. నీవు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ప్రార్థన చేసావని, నీవన్నట్టే నీకు మరణాన్ని దేవుడు చేకూర్చడు. ఇక్కడ మనం గమనిస్తే ఇక చాలు అన్నదానికి దేవుడిచ్చే జవాబు, ఇక చాలదయ్యా, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉంది.
ప్రయాణం అయితే ఉంది, అది నీ శక్తికి మించింది. నీ శక్తికి మించిన ప్రయాణమే అయినప్పటికీ అది ఎవరో చేయరు, నీవే చేయాలి, నీకే సిద్ధమై ఉంది. క్రైస్తవ విశ్వాసయాత్ర కూడా మన శక్తికి మించిన ప్రయాణమే సుమా. పరిస్థితులన్నీ ప్రతికూలంగా ఉండని ప్రయాణం మాత్రం ఆపొద్దు. ఒకవేళ భక్తుడైన ఏలియాలాగా మనకి కూడా నిర్జీవం ఆవరించి నిరుత్సాహముతో నిండిపోయి మరణాపేక్షతో మాటలాడిన దయగలిగిన దేవుడు తన దూతను పంపి అద్భుతమైన ఆహారాన్ని అతని కొరకు సిద్ధపరిచి, ఎనిమిదో వచనాన్ని మనం గమనిస్తే, అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బలము చేత నలవది రాత్రింబగళ్ళు ప్రయాణము చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చాడు. ఎంత అద్భుతము! ఇక చాలులే నా జీవితం అనుకున్నప్పుడే నీ శక్తికి మించిన ప్రయాణము నీ చేత చేయించడానికి నీవు ఎరుగని ఆహారాన్ని దేవుడు నీకు సిద్ధపరుస్తాడు. ఆయన సిద్ధము చేసిన భోజనపు బలము చేత నలభై రాత్రింబగళ్ళు దేవుని పర్వతం దగ్గరకు దేవుడు నడిపించాడు. ప్రియమిత్రులారా, దేవుని వాక్యం అనే ఆహారపు బలమే నిరుత్సాహములో, నిర్జీవములో, ఇక చాలులే అనేటువంటి మరణాపేక్షలో నీ శక్తికి మించిన ప్రయాణము నీతో చేయించగలిగినటువంటి శక్తి కలిగింది ఆయన వాక్యమే సుమా. ప్రియమిత్రులారా, ఏలియా భక్తుణ్ణి ముట్టి బలపరిచి తన శక్తికి మించిన ప్రయాణము తనతో చేయించిన దేవుడు ఈ దినాన్న నీ శక్తికి మించిన ప్రయాణాన్ని నీతోనూ, నా శక్తికి మించిన ప్రయాణాన్ని నాతోనూ కూడా చేయించి తన పరిశుద్ధ పర్వతము వరకు మనలను నడిపించునుగాక, తన ముఖదర్శనముతో మనలను తృప్తిపరచునుగాక. ఆమేన్. దేవుని కృపా సమాధానములు మీకు సమృద్ధిగా తోడయుండునుగాక. ఆమేన్.